అందరికీ నమస్కారం అండి. కొంతమంది ఇళ్ళకి వెళ్తే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆ ఇంట్లో ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అయితే కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు ఆ ఇంట్లో ప్రవేశించగానే ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోదామా అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా కొంతమంది ఇళ్లలో ఇలాంటి పరిస్థితులు ఉండటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎవరింట్లో అయితే ఇంటి ముందు కుప్పలు కుప్పలుగా చెప్పులను పడేసి అలానే ఉంచుతారో ఆ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అందువలన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ చెప్పులు కుప్పలు కుప్పలుగా ఉండకూడదు. ఒకవైపు షూ ర్యాక్ ఏర్పాటు చేసుకొని అందులో చెప్పులను పెట్టుకోవాలి. ఎవరింట్లో అయితే ఉదయమే నిద్ర లేవకుండా పొద్దుపోయిన తర్వాత నిద్రలేస్తూ ఉంటారో, ఎవరింటి ముందైతే కళ్ళాపు చల్లి ముగ్గేయకుండా పాచికసువుతో ఇల్లు ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ప్రవేశించదు. అంతేకాకుండా ఆ ఇంట్లో ఎప్పుడూ దంపతుల మధ్య గొడవలు వస్తూనే ఉంటాయి. ఇకపోతే ఎవరింట్లో అయితే ఉదయము పూజ చేయకుండా పాచిమొహంతో లేచి వంటింట్లో ఒక కాఫీలు పెట్టుకుంటూ టిఫిన్లు తింటూ ఉంటారో అలాంటి ఇండ్లలో కూడా ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఎవరింట్లో అయితే సాయంత్రం పూట దీపారాధన చేసుకోకుండా సంధ్యా సమయంలో కూడా పడుకొని ఉంటారో వాళ్ళ ఇంట్లో నిత్యము గొడవలు జరుగుతూనే ఉంటాయి. అలాంటి ఇళ్లలో ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ నెగటివ్ ఎనర్జీ ఉండటం వలన ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడటమే కాకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఈ నెగటివ్ ఎనర్జీని మనం పోగొట్టుకోవాలంటే కొన్ని పరిష్కార మార్గాలు ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గులు తప్పకుండా వేసుకోవాలి. అలాగే ప్రతి ఇంట్లో 2 పూటలా స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసి దేవుని పూజ చేసుకోవాలి. ప్రతి శుక్రవారము ఇల్లు శుభ్రం చేసుకునే సమయంలో బకెట్ నీళ్లలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో కనుక ఇంటిని శుభ్రం చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇంట్లో సాయంత్రం పూట స్త్రీలు పడుకోకూడదు. స్త్రీలే కాదు, ఇంట్లో ఎవరూ కూడా సాయంత్రం పూట పడుకోకూడదు. ఇలాంటి కొన్ని నియమాలన్నీ కనుక మనం పాటించినట్లయితే తప్పకుండా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ తప్పకుండా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.